ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నిండార వందనాలు. దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో మహాదేవుణ్ణి కలుసుకొని ముఖాముఖిగా మీరు నేను కలిపి ఆ మహాదేవుణ్ణి ఘనపరిచే భాగ్యము ఇచ్చాడే, ఎంత గొప్ప ధన్యత. మనకంత జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఈ మహాదేవుని సత్యాన్ని తెలుసుకోలేక ఈ భూగర్భంలో కలిసిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన పరిశుద్ధ పాదాలు పట్టుకుని ఆయన స్తుతించే భాగ్యం ఇచ్చాడే, ఎంత గొప్ప ధన్యత అండి, ఎంత గొప్ప ధన్యత. మనకంత చిన్న వయసులో ఉన్న వాళ్ళు హార్ట్ అటాక్లు వచ్చి చచ్చిపోతుంటే నాకేమో నా హృదయం ఎంతగానో బాధ అనిపిస్తుంది. ప్రభువా, ఇంతగా మమ్మల్ని హెచ్చించడానికి మీ అంతటి వారు నాయన, నీ కేవలం నీ కృపే కదయ్యా అనేసి దేవుని స్తుతిస్తున్నాం. మరి ఈ సంధ్యాకాల సమయంలో మీరంతా బాగున్నారు కదా? ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, మీ అందరూ బాగుండాలని ఆశిస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. ఈ దీనుడు దేవుని పాదాలు పట్టుకుని నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తున్న ఈ దీనుడు ఈ సమయంలో దే ముఖాముఖిగా దేవుడు నీతో నాతో మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాటని కొద్దిసేపు ధ్యానించుకుందాం. చూద్దాం దేవుని యొక్క వాక్యంలో ఎంత చక్కని మాట. రెండో దిన వృత్తాంతంలో దేవుని యొక్క బిడ్డలారా, ఈ పద్నాలుగు అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు చూస్తే చక్కని మాటలు ఉన్నాయి. అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతన్ని దావీదు పట్టణం నందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆశ రాజాయెను. ఇతని దినములలో దేశము పది సంవత్సరాలు నెమ్మది పొందెను. ఆశ తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై అన్య దేవతల బలిపీఠములను పడగొట్టించి ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవస్థా స్తంభములను కొట్టి వేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకు ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి ఉన్నత స్థలములను సూర్య దేవత స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసి అతని ఏలుబడినందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. Glory to the God, glory to the God, amen, amen, amen. ఎంత గొప్ప దేవునికి బిడ్డలారా, ఒక దేశం గాని ఒక రాష్ట్రం గాని ముఖ్యంగా ఒక కుటుంబం గాని నెమ్మది కలిగి ఉంటే ఆ నెమ్మది కలిగిన దాన్ని బట్టి వారు వారి కుటుంబం వారి పిల్లలు ఎంత దీనికి ఉంటారంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఆస్తిని బట్టి ఆరోగ్యంగా ఉండరు. ప్రియులారా, ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో నాతో మనతో మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాటల్ని మీకు చెప్తున్నాడు. ఆస్తిని బట్టి, అంతస్తుని బట్టి, లేదా గొప్ప పేరుని బట్టి కుటుంబం నెమ్మది ఉందాతనంగా ఆరోగ్యంగా ఉండాలని అంటే ఆ కుటుంబం నెమ్మది కలిగి ఉండాలి. ఈ రోజు ఈ రోజే ఎర్లీ మార్నింగ్ ఒక కుటుంబం కన్నీరు మున్నీరు ఏడుస్తుంది. ఆ తల్లి పగోలకు కూడా ఈ పరిస్థితి రాకూడదు. కొన్ని కోట్ల రూపాయలకి అధిపతులు వాళ్ళు, ఎకరాలు ఎకరాలు భూమి ఉంది, మేడలు అద్దెలు వస్తాయి. అయితే వారు ఆ తల్లి వయసు మళ్ళీ తల్లి, చిన్న వయసు కాదు, వయసు మళ్ళీ తల్లి వచ్చి ఏడుస్తుంది. ఏంటంటే నా భర్త భయంకరంగా సాడిస్ట్ అండి, నా కన్న కొడుకు ఇద్దరూ కొడుకులే, నా కన్న కొడుకుల్ని తండ్రి భయంకరం కొడతాడు, ఆ కొడుకులు తండ్రిని కొడుతుంటాడు. మా ఇల్లు సాయంత్రం అయితే చాలండి రక్తపాతం అండి. మా ఇంట్లో డబ్బు ఉందండి, అద్దెలు వస్తాయండి, అన్నీ వస్తాయి. ఇంత డబ్బు ఉండి కూడా మా ఇంట్లో నెమ్మది లేదండి, చచ్చిపోవాలని ఉందండి. కానీ నేను చచ్చిపోతే ఈ ఆస్తి అన్నీ కూడా చిన్న భిన్నం అయిపోయి వీళ్ళు ఆగమైపోతారు. పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వలేదు, యవ్వనస్తులు అయ్యారు, ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చేసాయి. ఈ పిల్లలకి వివాహం కావాలని వేదంతో పాస్టర్ గారు మీ గురించి విన్నానండి, అందుకే తెల్లవారు పరిగెట్టుకుని వచ్చానని ఆ తల్లి వచ్చి చెప్తుంటే ఎంత దుఃఖం అనిపించిందో. డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, చేసుకునే భర్త మొరటోడు, ఎవరితో మాట్లాడినా తప్పుగా వయసు మళ్ళీపోయింది తల్లికి. ఆ తల్లిని అనుమానం అంటుందో భయంకర మాట్లాడుతుంటే ఆ మాటలు తట్టుకోలేక సాయంత్రం అయితే పిల్లలు తండ్రి తాగేసి వచ్చేసి ఇల్లు కొట్టేసుకుంటారట, రక్తాలు కారుతాయట.
డబ్బుంటే సుఖమే ఉందండి. ఆ ఇంట్లో నెమ్మది ఉందా? ఆ ఇంట్లో శాంతి ఉందా? సమాధానం ఉందా? ఏం లేదు. కానీ ఈ యొక్క భక్తుడు ఈ రెండో దినవృత్తాంతంలో ఆశా ఏలుబడిలో దేశము పది సంవత్సరాలు నెమ్మది పొందెను. నెమ్మది, శాంతి, సమాధానం ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. దేవుడు నెమ్మది కలగజేసినటువంటి ఇంట్లో ఎంత ఆనందంగా ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సంధ్యాకాల సమయంలో నేను చెప్తున్న మాట ఏంటంటే, నెమ్మది కలిగి ఉండాలంటే ఆ తల్లి చెప్పిన మాటకి నేను చెప్పాను, అమ్మా ఆ ఇంటికి దీపం నీవే, నీవే సన్నగిల్లిపోయి నీవే బాధపడితే నీ పిల్లలు ఆగమైపోతారు, చివరికి ఆస్తులన్నీ కూడా ఎవరో వచ్చి తింటారమ్మా. ఆ పరిస్థితి లేకన్నా జీవం గల దేవుని వైపు తిరగండి అమ్మా. మీరు తిరిగి దేవుని వైపు తిరిగితే దేవుడు నీ భర్తని నీ పిల్లల్ని సరి చేస్తాడు. నీ కొడుకు చెప్పినా వాడికి కోపమే, నీ భర్త చెప్పినా నన్ను నాకే చెప్తావని ఆయనకి కోపమే. కానీ నువ్వు చెప్తే ఎవరు వినరమ్మా. వాళ్ళు సృష్టించిన సృష్టికర్త చెప్పాడా, ఎలా మారుతారో అద్భుత కార్యం చేస్తాడమ్మా. నీ భర్త మారుతాడు. దేవుడు మొట్టుకాయ పెడితే ఎంతటి వాడైనా మర్యాదగా లోబడి అక్కడ రావాల్సిందే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సమయంలో చెప్తున్న మాట ఏంటంటే, ఈ సంధ్యాకాల సమయంలో ఇంటికి దీపమైన నీవు, నీ కుటుంబానికి యజమానువైన యజమానురాలువైన నీవు దీపంగా వెలిగించేటట్టు ఉండాలి. కానీ ఆ కుటుంబ దీపం ఆరిపోయేటట్టు ఉండకూడదు. చూసారా, ఆశ ఏలుబడిలో పది సంవత్సరాలు యుద్ధాలు లేవు, కరువు లేదు, ఏ శ్రమలు లేవు, అప్పులు లేవు, బాధలు లేవు, ఇరుకులు లేవు, ఇబ్బందులు లేవు, అనారోగ్యాలు లేవు. ఎంత నెమ్మది కలిగి ఉన్నాడో ఆ ఇంటి యజమానుని బట్టి, ఆ దేశ నాయకుని బట్టి నెమ్మది ఉంది. మన దేశంలో అట ఒక మనిషి మీద ఇంచుమించు కొన్ని వేల రూపాయలు అప్పు ఉందట మన నెత్తి మీద. మన నాయకులు అంత గొప్పవాళ్ళు, వాళ్ళ స్వార్థం కోసం ఏదైనా చేస్తారు, నెమ్మది లేదు. ఏ దేశమే కాదు ప్రపంచం అంతా కూడా నెమ్మది లేదండి నేటి దినాన్ని. కాబట్టి ఈ చివరి దినాల్లో, ఈ అంచకాల దినాల్లో, ఈ దుర్దినాల్లో నీ ఇల్లు నెమ్మదిగా ఉండాలంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త వైపు తిరిగి ఆ నెమ్మది, శాంతి, సమాధానం పొందేటట్టు నిన్ను బట్టి నీ పిల్లలు దీవించబడ్డానికి నీవు మొట్టమొదట నీవు దేవుని వైపు తిరుగు. దేవుడి వైపు నువ్వు తిరిగితే దేవుడే నీ వైపు తిరిగి నీ ఇంటికొచ్చి నీ పిల్లల జీవితాలు, నీ కుటుంబ స్థితిగతులన్నీ మార్చి నెమ్మదిని కలగజేస్తాడు. కనుక దేవుని యొక్క వాక్యంలో ఎంత గొప్ప మాట చూడండి. పద్నాలుగు అధ్యాయం ఈ పదకొండు పదమూడు వచనాల్లో చక్కని మాట ఉన్నాయి. ఏంటంటే, ఆశ తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి యెహోవా విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరు లేరు. మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకుని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడు, నరమాత్రుని పైన జయము నొందనీయకము అని ప్రార్థింపగా యెహోవా ఆ కూషీయులకు ఆసా ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయకన్నా వారిని మొత్తునందున వారి పారిపోయిరి.
Glory to the God, amen. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని ఎరిగిన నీవు నేను కూడా ఆశ వలె ప్రార్థన చేయాలి. ఏమంటున్నాడు ఆశ? బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరున్నారు? అవును, ఈ సృష్టిలో ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో ప్రభు ప్రభు అని యేసుక్రీస్తు మన దేవుడును మన రక్షకుడు యేసుక్రీస్తు స్వామి ఏం చెప్తున్నాడంటే, ఈ భూమి మీద ఆకాశం కింద భూమి పైన అన్ని నామల కన్నా పైనామ గల యేసునామలో ఆయన అంటాడు, నీకన్నా సహాయం చేయటానికి ఇతరులు ఎవ్వరూ లేరు. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట అంటాడు. దేవుని బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా గొప్పవారు. అవును, అందుకే దానియేలు భక్తుడు అంటాడండి, దానియేలు భక్తుడు పదకొండు అధ్యాయం ముప్పై రెండు వచనంలో, తమ దేవుణ్ణి ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యం చేస్తారు. మొట్టమొదట నీ దేవుని యొక్క శక్తి ఏంటో నీకు తెలియాలి. దేవునికి బిడ్డలారా, నీ దేవుని శక్తి తెలియకపోతే నీవు గొప్ప కార్యాలు చూడలేవు. ఆ ఒకసారి ఒక సిస్టర్ గారు చక్కని మాట అన్నదండి, అమ్మ ఫ్రిడ్జ్ ఇంట్లో లేదంటే లేదండి. ఏమ్మా అందరూ ఇన్స్టాల్మెంట్ కొనుక్కుంటున్నారు కదా, మీ పక్కింటి వాళ్ళ దగ్గర ఉందా, వాళ్ళింటి దగ్గర ఉందా, అక్కడ ఉందా, ఇక్కడ ఉందంటే ఆవిడ ఏమన్నదంటే చక్కని మాట, అయ్యా మా స్తోమత మా ఇన్కమ్ ఎంత వస్తుంది, ఈ ఇన్కమ్ని బట్టి మా పిల్లల చదువులు ఈ పరిస్థితులు బట్టి ఇలా ఉన్నాయయ్యా, ఈ ఫ్రిడ్జ్ అనేది ఇవాళ కాకపోయినా రేపైనా కొనుక్కోవచ్చు, మా స్తోమతకు మించి అని చేస్తే అప్పులైపోయి పది మందిలో నవ్వుల పాలు అయిపోతాం, పది మందిలో తల దించుకునే పరిస్థితి వస్తుంది అని ఆ మాట అనేసరికి నేను అంటున్నాను, అమ్మా చెల్లి, నీలాంటి బుద్ధి, నీలాంటి బైబిలే చెప్తుందమ్మా సామెతల గ్రంథంలో గుణవత్రాల నిల్లాలు దొరికిట అరుదు, అది ముత్యము కన్నా విలువైంది, విలువైన ముత్యమమ్మా నువ్వు. కాబట్టి నీ భర్త తలెత్తుకునేటట్టు చేస్తున్నావు, ఉన్నపాటులాగా ఊరేగుదామనే ఆలోచన నీకు లేదమ్మా. దేవుడు ఎంత కల చేస్తా అంతలోనే ఉంటున్నావు, తలక మించి తలపాకేయకూడదని సత్యాన్ని నువ్వు తెలియజేసావు. ఎంత మంచి తల్లివమ్మా అని ఆ బిడ్డని ప్రార్థన చేసి వచ్చావు. సంఘంలో ప్రతి బిడ్డ ఇలా ఉండాలండి. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ ఇలా ఉండాలి. మన స్తోమత ఏంటి, మన పరిస్థితి ఏంటో చూసుకుని తమ దేవుణ్ణి ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. నీ దేవుడు, నీ భర్త, ఆ అమ్మాయి ఆ మాట అందంటే ఆ తన భర్త ఎంత సంపాదిస్తున్నాడో అవన్నీ ఆవిడ తెలుసు, ఆమె ఎంత సంపాదిస్తుంది పని చేసుకుంటూ అని తెలుసు. కాబట్టి ఆ స్తోమతను బట్టి వారింటిని నడిపించుకుంటున్నారు. ఎస్, జీవగల దేవుని కోసం, నీ దేవుని కోసం నీ తెలిస్తే బలము లేని వారికి బలమిచ్చే దేవుడు ఏకైక దేవుడు ప్రభు అనేసి క్రీస్తు ఒక్కడేనండి. ప్రపంచంలో యావత్ ప్రపంచం అంతా ప్రభు వైపు తిరుగుతూ ఉన్నారు అంటే బలహీనులైన మనల్ని బలవంతులుగా చేయటానికి మనకి మన ప్రభు ఉన్నాడు, మనకి మన ప్రభు ఉన్నాడు. ఎంత ధైర్యంగా నువ్వు చెప్పగలుగుతావు, నీ తెలియాలి నీ దేవుడి కోసం. ఈ ఆశ చెప్తున్నాడు, బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరున్నారు ఈ భూమి మీద? Number one. Number two, ఆయన అంటాడు, మా దేవా నిన్నే నమ్ముకొని ఉన్నాం. ఎస్ ఎస్ దేవుని నమ్ముకున్నాం అంటే నిన్నే నమ్ముకున్నాం అని అవతల వ్యక్తి చాలా మంది నేను ప్రభుని నమ్ముకున్నాం అండి అంటారు. నేను నమ్ముకున్నాను. ఎస్, నువ్వు ప్రభుని నమ్ముకున్నావు, నేను ప్రభుని నమ్ముకున్నా అండి. నేను నమ్ముకున్నట్టు నన్ను ప్రభు నమ్ముతున్నాడా? నాలో యథార్థత ఉందా? నాలో పరిశుద్ధత ఉందా? నాలో నీతి ఉందా? అది ఉంటే నువ్వు ఎలా నమ్ముకున్నావు నిన్ను కూడా దేవుడు నమ్ముతాడు. చాలా మంది దేవుడు నమ్ముకున్న వాళ్ళు చాలా మంది కనిపిస్తుంటారు, కానీ దేవుడిని నమ్మాలి నిన్ను. ఎస్, కడు పేదరికంలో నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ ఈ యొక్క ఆదివాసుల మధ్యలో, అడవి మనుషుల మధ్యలో పరిచర్య చేశాం కాబట్టి నేటి దినాన్ని ఎగ్జాంపుల్ మీకు చిన్న చెప్తా. ఈరోజు కండక్టర్ గారు బస్సులో వస్తుంటే నేను టికెట్ రెండు టికెట్లు తీసుకున్నాను, నేను మా అబ్బాయి తీసుకుంటే నేను ఇచ్చింది వంద రూపాయలు కాగితమే, కానీ ఐదు వందలు ఇచ్చానని ఆయన తిరిగి చిల్లరి టికెట్ ఏమొచ్చి అరవై రూపాయలు అయింది, నాలుగు వందల నలభై రూపాయలు ఇస్తున్నాడు. వెంటనే నేను చెప్పా, ఏంటయ్యా మేము ఇచ్చింది వంద రూపాయలు కదా ఎంత ఇస్తున్నాం అంటే, ఆయన అన్నాడు, నేను డ్యూటీ దిగేటప్పుడు ప్రతిరోజు కూడా ఎంతో కొంత గవర్నమెంట్కి నేను మతిమరుపు వాళ్ళు ఇచ్చిస్తే పాస్టర్ గారు మీరు తెల్లని వస్త్రాలు వేసుకున్నారు పాస్టర్ గారు గల మీరు మాత్రమే తిరిగి ఇచ్చారండి. అలాగే డబ్బులు అనేకులకి ఇచ్చేసి నేను డ్యూటీ దిగేటప్పుడు ఎంతో కొంత కట్టవలసి వస్తుందండి, మతిమరుపు కోసం ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకున్నాడు. అంతమందిలో యథార్థత. ఆ టికెట్ అరవై రూపాయలది నలభై రూపాయలు తీసుకుని తక్కిన డబ్బులు ఇచ్చేసరికి ఆయన పొంగిపోయాడు. ఎస్, ఆ డబ్బులు తీసుకోవచ్చు, జోబులు వేసుకోవచ్చు, కానీ నేను తీసుకున్నది ఆ నాలుగు వందలు అయితే ఆ నలభై వేలు పోవచ్చు, నాలుగు లక్షలు పోవచ్చు, ఎంతైనా పోవచ్చు. దేవునికి వ్యతిరేకంగా నీతి తప్పిన నీతిమాలు పనులు చేస్తే దేవుడు మనల్ని దీవించడండి, ఆశీర్వదించడండి. ఆశీర్వదించబడాలంటే నీతి, యథార్థత, పరిశుద్ధత కలిగి ఉండాలి. కాబట్టి ఈ భక్తుడైన ఆశ మాట్లాడతాడు, ఎంత గొప్ప మాట. బలం లేని వారికి బలాన్ని ఇచ్చే గొప్ప దేవుడు, ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు మాత్రమే ఉన్నాడు. నెంబర్ వన్. నెంబర్ టూ అంటాడు, నిన్నే నమ్ముకుని ఉన్నాం. ఎస్, నీవెలాగైతే నమ్మావో నిన్ను నమ్మాలి దేవుడు. నమ్మాలంటే ఆయన ఏ స్థలంలో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నీ దేవుని యొక్క బిడ్డగా నీ నీతిని తప్పుకోకూడదు, నీ యథార్థతను తప్పుకోకూడదు, నీ పరిశుద్ధతను తప్పుకోకూడదు. మీకు తెలుసా, అనాథ అయినటువంటి తల్లి తండ్రి అన్నదమ్ములు ఎవ్వరు లేనటువంటి అనాథగా ఐగుప్తు దేశం ఆ యొక్క యోసేపు వెళ్ళాడు. అనాథగా వెళ్ళిన వ్యక్తి ఆయన అడుగు పెట్టిన తర్వాత ఆయన దేవుడితో నడుస్తున్నాడు, దేవుడు ఆయనతో నడుస్తున్నాడు కనుక ఆయన అడుగు పెట్టిన తర్వాత ఆ రాజు అభివృద్ధి పొందాడు. ఆ యథార్థత, ఆ పరిశుద్ధత, ఆ నీతిని చూసి ఆ దేశానికి ప్రధానమంత్రిని చేశాడండి. ఎస్, ఈ సంధ్యాకాల సమయంలో ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ప్రస్తుతానికి నీ ఉన్న స్థితి కొద్దిగా ఉండొచ్చు, నీ స్థితి పరిస్థితి బాగోపోవచ్చు, నీ నీతిని, యథార్థతను, పరిశుద్ధతను విడిచిపెట్టకుండా నువ్వు వెంబడించడం వల్ల నిన్ను దేవుడు ఒక దినాన్ని విస్తారంగా దీవించి అనేకులకు అన్నం పెట్టేటట్టు చేస్తాడు. ఎస్, ఒకప్పుడు ఒక సేరు బియ్యం కొనుక్కోవడానికి, నా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక చాక్లెట్కి ఒక పది రూపాయలు, ఒక ఐదు రూపాయలు ఇవ్వడానికి అవకాశం లేక నా పిల్లలు ఎవరైనా కొనుక్కుంటుంటే వాళ్ళు కాస్త అలాగ చూస్తుంటే నేను పక్కన వెళ్తూ చూస్తూ నా పిల్లలు వాళ్ళు కొనుక్కొని తింటున్న వ్యక్తులుగా చూస్తుంటే వాళ్ళ వాళ్ళ చూసి ఇంటికొచ్చి ఎంతో ఏడ్చేవాడిని. ఈరోజు ఒకప్పుడు రూపాయి లేనటువంటి మమ్మల్ని, ఒక సేరు బియ్యం కొనుక్కోలేక గింజి తాగుతున్న మమ్మల్ని ఈరోజు టీవీ పరిసరికే ఆరాధన, నిరీక్షణ, రక్షణని ఈ టీవీ పరిసరికే లక్ష రూపాయలు నెలకు కడుతున్నాం. పెంట కుప్పలను బీదలు లేవనెత్తడం అంటే ఏంటో అంటే అది నా జీవితంలో నేను చూశాను. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, నిండారా మీకు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వైపు తిరగండి, దేవుని శక్తి ఏంటో బలం లేని వారికి బలాన్ని ఇచ్చే దేవుడు. తమ దేవుని ఎరుగున్న వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. మీ ద్వారే మీ ద్వారే గొప్ప కార్యాలు చేస్తాడు. జీసస్ పవర్ గాస్పల్ మిషన్ కి సపోర్టర్స్ మీ ద్వారే సహాయం చేయించి విస్తారంగా ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆ ఒరిస్సా ఈ ప్రాంతాలన్నీ అడవుల్లోను, కొండల్లోను, లోయల్లోను, సంఘాలు లేని దగ్గర సంఘ స్థాపన, గ్రామ గ్రామాలకి తిరిగి ఈ విస్తారమైన సేవ జరుగుతుందంటే మీలోనే దాచుకున్న రోజులు కాదు ఇవి. ఉన్న ప్రతి రూపాయి దేవుని సేవ కోసం ఖర్చు పెడుతుంటే విస్తారంగా దేవుని సేవ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులారా, తమ దేవుని ఎరిగిన వారు బలం కలిగి గొప్ప కార్యాలు చేస్తాడు. ఆశ అంటాడు, బలం లేని వారికి బలం ఇవ్వటానికి ఎంత గొప్ప దేవుడివయ్యా, ఎంత గొప్ప దేవుడి. అంతేకాకుండా అంటాడు, నిన్నే నమ్ముకున్నాం. ఎస్, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి ఎక్కడ చూసినా పరిస్థితులు బట్టి మారిపోకూడదు. నీకున్న పరిస్థితులు బట్టి ఏం చేయాలంటే నీవు ఎక్కడున్నా నీ దేవుని కోసం సాక్షి ఉండాలి తప్ప పరిస్థితులు బట్టి మారిపోకూడదు, అవకాశాన్ని బట్టి మారిపోకూడదు. ఒక్కోసారి వస్తున్న అవకాశాలు చూస్తే తల తిరిగిపోద్ది. అలాంటి భయంకరమైన అవకాశాలు వస్తాయి. Don't care, అది ఎంత గొప్పదైనా ఎంత విలువైందైనా నా దేవుని కన్నా అది ఎక్కువ కాదు అని నువ్వు నిలబడితే నిన్ను వాళ్ళే వాళ్ళకి నువ్వు వచ్చేటట్టు చేస్తాడు. అంత గొప్ప దేవుడిని నమ్ముకున్నాండి. ఈ మహాదేవుని కలిగి ఉండడం ఎంత గొప్పదని తండ్రి. సృష్టిలోనే లేరండి ఇటువంటి గొప్ప దేవుడు. కాబట్టి బలం లేని వారికి బలం ఇచ్చే దేవుడు. రెండోది, నిన్ను నమ్ముకున్నా కాబట్టి చేతకాని నాకు చేతనైన దేవుడు నువ్వు ఉన్నావు కనుక నా పనులు చేతనైనటువంటి రీతిలో ముందు సాగిపెట్టేట్టు సహాయం చే తండ్రి అని ఆయన నిన్నే నమ్ముకున్నావు తండ్రి అని ధైర్యంగా దేవునికి మొరపెట్టగలగాలి. మూడోదిగా, నీవే మా దేవుడివి, ఆకాశం కింద భూమి పైన అన్ని నామాల కన్నా పైనామము గల ఈ దేవుడు మరెవరు లేరు ఈ భూమి మీదని చెప్పగలగాలి. నీ జీవితాన్ని అలా మార్చుకోవాలి. ఆశ అలా మార్చుకున్నాడు. ఎప్పుడైతే అలా మార్చుకున్నాడో తన జీవితంలో గొప్ప కార్యాలు జరిగాయి. ఆ దేశానికి నెమ్మది వచ్చింది, ఆ కుటుంబానికి నెమ్మది వచ్చింది. నువ్వు కూడా అలాగే ఎప్పుడైతే ఈ మాటలు వింటున్న ఈ సంధ్యాకాల సమయంలో ప్రియ ప్రేక్షకులారా, ఈ మాటలు వింటున్న నీవు, నీవు తప్ప మాకు దేవుడు లేడని, నీవే మా దిక్కు, మా అండ, మా కొండ, మా కోట, మా ఎత్తైన శిఖరం అని నువ్వు ఎప్పుడైతే నీ దేవుణ్ణి ఎలుగెత్తి కీర్తిస్తావో ఆ దేవుడు నీతో ఉంటాడు. కాబట్టి దేవునికి బిడ్డలారా, చివరిగా నేను కొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. అలా ప్రార్థన చేయటం వల్ల ఆయన ఏదైతే ఎవరి చూసారా, సాతాని శివధనాలట గర్జించి సింహాలు తిరుగుతున్నాడు. సాతాని చోటు ఇవ్వకండి. సాతాను చోటు ఇవ్వకుండా ఉంటే, దేవుడితో నువ్వు నడిస్తే, దేవుడు నీతో నడిస్తే, నీకు కలిగిన సమస్తానికి, నీ కలిగిన పిల్లలకి, నీ పిల్లలు అమెరికాలో చదవచ్చు, లేదా నిన్ను విడిచి నీదేదో పల్లెటూరు అయితే టౌన్లో ఎక్కడో దూరంగా చదువుతున్నారేమో, ఎక్కడ చదువుకున్నా ఎక్కడున్నా నీ బిడ్డల చుట్టూ కంచి వేస్తాడు. మీకు తెలుసా, బైబిల్లో ఉంది, భక్తుడైన యోబు తన బిడ్డల చుట్టూ, తన ఆస్తి చుట్టూ, తన గొర్రెల మేకల మందలు, ఆస్తి అంతస్తు బిల్డింగులు చుట్టూ కూడా కంచి వేశాడు. ఏ దుష్టుడు కనుదృష్టి కానీ, ఏ విషపు చూపులు కానీ, నరఘోష కానీ, ఏ చేతబడులు కానీ, ఏ సెల్లంకలు కానీ, మంత్ర తంత్రశక్తులు కానీ, ఆ విషపు చూపులు కానీ ఏవి పడకుండా ఉండాలంటే దేవుని కాపుదల చుట్టూ ఉండాలి, తన అగ్ని కావలు ఉండాలి. నీ యొక్క పరిగణంలో, నీ ఇంట్లో కానీ, నీ ఒంట్లో కానీ, నీ పరిస్థితులు కానీ దరిదాపులు రాకన్నా కంచి వేస్తాడు నా దేవుడు. ఎప్పుడైతే దేవుని వైపు నువ్వు తిరిగి దేవుని అత్తుకుంటే, దేవునితో కనెక్ట్ అవ్వాలి, అత్తుకోవాలి. ఎప్పుడైతే అత్తుకుంటామో దమ్మున్న దేవుడిని నమ్ముకున్నాం కనుక ఆ మహాదేవుడు కాపుదలక. మన దేవుడు ఎటువంటి అంటే చూస్తున్న దేవుడు అండి. మన దేవుడు ఎటువంటి అంటే కొనకుడు నిద్రపోని దేవుడు. మేము దేవుడిని నమ్ముకోకముందు మేము అప్పుడు నమ్ముకున్న దేవుళ్ళు నిద్రపుచ్చేవారు. మళ్ళీ తెల్లవారులేసి వెళ్ళి లెగునాయనా లెగునాయనా అని మళ్ళీ పాడి పాడేవారు. కానీ ఈ దేవుడు అలా కాదు. నువ్వు ఏ రోజైతే ప్రభుని నమ్ముకున్నావు ఆ రోజు నుండి ఆయన కొనకుడు నిద్రపోకన్నా నిన్ను కాపాడుతాడు. ఒకసారి ఆ యొక్క సతీష్ గారు జగదల్పూర్ వెళ్దామని మేము బస్సు కోసం వెళ్తుంటే ఒంటి గంటకు బస్సు, రెండు గంటలకు బస్సు. అయితే ఒంటి గంట బస్సు వస్తుంటే ఆ బస్సుకి వెళ్దామని నేను వేరే పాస్టర్ గారు వెళ్తే కరెక్ట్గా ఒంటి గంటకి మరొక మూడు నిమిషాలు ఉంది, బస్సు వచ్చేస్తుంది. ఈ లోపు ఆ పాస్టర్ గారు ఏంటి ఏంటి బయటికి వెళ్ళి వస్తానండి, కడుపు నులుస్తుందని చెంబొట్టుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే మళ్ళీ ఆ బస్సు వచ్చింది, వాడు చెంబొట్టుకుని వెళ్ళి బయటికి వెళ్ళాడు. తిరిగి వచ్చేటప్పటికి ఈ లోపు బస్సు వచ్చి బస్సు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి కొద్ది పాస్టర్ గారిని ఏమండి ఎంత పని చేశారు, పోన్లండి పోతే పోనండి మరో బస్సు అని రెండు గంటల వరకు గంట సేపు వెయిటింగ్ చేసాం. రెండు గంటల బస్సు వచ్చింది, ఎక్కాం, వెళ్ళిపోయాం. వెళ్ళేటాడు దంతివాడని జగదల్పూర్కి కొంటకి మధ్యలో ఉంటుంది దంతివాడ. ఆ దంతివాడ ఆ కొండ మీదకి ఎక్కేటాడు. ఆ లోయలో ఒంటి గంట బస్సు, మేము ఎక్కవలసిన బస్సు లోయలో పడిపోయి చాలా మంది దెబ్బలు తగిలేసి ఒక నలుగురు ఐదు వ్యక్తులు స్పాట్ చచ్చిపోయారు. హాస్పిటల్ అంబులెన్స్ వచ్చి ఆ దంతివాడ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయింది. దేవునికి బిడ్డలారా, దేవునితో మనం నడిస్తే, దేవుడు మనతో నడిస్తే భయంకర ప్రమాదాలను తప్పించి మన ఆయన చల్లని కౌగిట్లో మనం కాపాడుతాడు. అలా కాపాడబడాలి అంటే దేవుడితో నువ్వు నడాలి, దేవుని హత్తుకోవాలి, నీ దేవుని యొక్క గొప్పతనం నీకు తెలియాలి. కాబట్టి ఈ ఆశ, నీవే మా దేవుడు, నీవే మా దిక్కు, మా దిక్కు, మా కొండ, మా కోట, మా దుర్గము, మా ఎత్తైన శిఖరము అన్నీ నీవే తండ్రి అని దేవుడి మీద భరోసా పెట్టుకుంటే అన్నీ ఇస్తాడు. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఇంకా చెప్పుకుంటే అనేక విషయాలు ఉన్నాయి. చివరిగా ఆశ ఎటువంటి వాడు, చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తా. ఆ రెండో దినవృత్తాంతంలో పదిహేను పదమూడులో పిల్లలేమి, పెద్దలేమి, పురుషులేమి, స్త్రీలేమి ఇశ్రాయేల్లో దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయని వారందరికీ మరణ శిక్ష విధించను, నిష్కర్షంగా విధించాడు. అందరూ దేవుని స్తుతించాలని, దేవుని మహింపరచాలని చెప్తూ ఈ సమయంలో అలా జరుగుతున్న సమయంలో ఆశా యొక్క తల్లి, తన తల్లి అయిన మైక అసహ్యమైన ఒక దేవతా స్తంభం నిలిపించినందున ఆమె యొక్క పట్టపు దేవి అయి ఉండకుండా రాణి రాజైన ఆశ ఆమెను త్రోసివేసి ఆమె నిలిపిన విగ్రహమును పడగొట్టి చిన్నాభిన్నం చేసి కిద్రోను వాగు దగ్గర దాన్ని కాల్చివేసిన. ఆశ ఉన్నత స్థలములను ఇశ్రాయేల్లో తీసివేయలేదు, కానీ ఇతడు బ్రతికిన కాలమంతయు అతని హృదయం యథార్థముగా ఉన్నది. దేవుని స్తోత్రం. ముగింపులోకి వస్తున్నాను ప్రియులారా. దేవునికి బిడ్డలారా, ఆశ కన్న తల్లి దేవునికి వ్యతిరేకం. ఈ రోజు నేను చెప్తున్నాను, ఈ సంధ్యాకాల సమయంలో దేవునికి బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా అది భార్య అయినా, అది కన్న పిల్లలైనా, ఎవరైనా క్రమశిక్షణ దేవునికి హత్తుకునే విధానంగా నీవు జీవిస్తూ నీ పిల్లలు జీవించేటట్టు చేయి. ఎప్పుడైతే కన్న తల్లి, రాజుగారి యొక్క తల్లి తప్పుడు మార్గంలో విగ్రహారాధన వైపు తిరిగేసరికి కన్న తల్లిని కూడా చూడకన్నా తోసిపారేసాడు. తోసిపారేసి ఆమె నిలబెట్టిన ఆ బొమ్మను చిన్నాభిన్నం చేసి బూడిద చేసి పడేశాడు. ఇది దేవునికి పౌరుషం కలిగినటువంటి దేవుని బిడ్డ ఇలాగ ఉండాలి. అంతేగాని నా పిల్లలండి కాకరకాయ పువ్వు ఊతెత్తులు వెలిగేస్తున్నారండి, వాళ్ళు ఏమొచ్చి మరి దీపాలు కదా అందరూ వెలిగిస్తాను మా పిల్లలు, ఆ వెలిగించేటాడే ఆ కుర్రోడు చెయ్యో లేకపోతే కళ్ళు పోతాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని దేవుని మహిమకరంగా దేవుని బిడ్డలుగా జీవించడం నేర్చుకోండి. నా పిల్లలు ఏమనుకుంటారు ఏమనుకుంటారు వాళ్ళు కాలిపోయి నరకంలో ఉండే బదులు యుగయుగాలు కూడా నీతో పాటు ఉండడం, ఆ ఆకలి దప్పికలేని రాజ్యంలో యుగయుగాలు కూడా నీతో ఉంటే ఎంత సంతోషం, ఎంత. ఈరోజు మనం చెప్పుకున్న సబ్జెక్ట్ కూడా అదే, నెమ్మది. ఎంత నెమ్మది, ఎంత సంతోషం, ఎంత ఆనందం అండి. ఆనంద భరితులుగా నీవు నీ కుటుంబం ఉండాలని అంటే జీవం గల దేవుని వైపు తిరగండి, దేవునికి మహిమకరంగా బ్రతకండి. ఆశాలాగా కన్న తల్లిని కూడా లెక్క చేయకన్నా దేవుని మహింపరచండి. అలా చేసినట్లయితే దేవుని దీవులన్నీ నిండారు మీ ఇంట్లో ఉంటాయి. అలా దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసే ముందు మీ అందరికీ ఈ మాటలు చెప్తున్నాను. దేవునికి బిడ్డలారా, కిందని ఈ ఓల్డేజ్ హోము పైన చర్చి కడుతున్నాం కనుక ఈ కిందని ఓల్డేజ్ హోమ్లో మంచాలు కావాలి, బాత్రూమ్ లెట్రిన్లు కట్టాలి, అలాగే వీళ్ళు ఏదైనా ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఒక వ్యాన్ ఒకటి కావాలి. ఇవన్నీ సమకూర్చగల దేవుడు ఎందుకో భార్యాభర్తలు ప్రేరేపణ కలగచేసి బలంగా మాకు ఒత్తిడి చేసి పెట్టమని చెప్తున్నారు. కనుక ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టేటప్పుడు మరి ఒక వ్యక్తికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఇవన్నీ లెక్కేసుకుంటే వంట వండోళ్ళు ఇవన్నీ ఒక వ్యక్తికి రెండు వందల రూపాయలు చొప్పున అవుతుంది. ఒక పది మందికి లెక్కేసుకుంటే పది మందికి రోజుకి రెండు వేల రూపాయలు అవుతుంది. అలాగా నెల రోజులు ముప్పై రోజులకి అరవై వేల రూపాయలు అవుతుంది వీళ్ళ భోజనాలకి. మరి ఇవన్నీ ఎలాగొస్తాయంటే దేవుడు ఇస్తాడని విశ్వాసంతో ఈ వృద్ధులు వృద్ధ రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర కన్న పిల్లలు మోసం చేసి కన్న పిల్లలు వాళ్ళ పరిస్థితులు బట్టి వాళ్ళు పోషించలేనటువంటి వ్యక్తుల్ని మా దగ్గర తీసుకొచ్చి వారు వదిలిస్తుంటే వాళ్ళని ఫోటోలు ఆ యొక్క పేపర్లో వేసి ఫోటోలు వేసిన తర్వాత ఎవరు తీసుకెళ్ళకపోతే మా దగ్గరే ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు ఉంటున్నారు. మా ప్రాణం ఉన్నంత వరకు కూడా మేము వారు సాదుకొని ముందు సాగించాలని తపంతో ఉన్నాం. ఒరిస్సా, ఆంధ్ర, సత్యశీలి, మహారాష్ట్ర ఈ పరిసరి కొండల్లోను లోజుల్లోనూ అడవుల్లో జరుగుతున్న ఈ పరిసరిని కొనసాగిస్తూ వృద్ధుల ఆశ్రమం ఈ యొక్క ఓల్డేజ్ హోమ్ పెడుతున్నాం. మరి దీనికి మీరు సహాయం చేయాలి, వ్యాన్ కావాలి, మరి పైని చర్చు కింద ఇల్లు కడుతున్నాం. ఇదన్నీ కూడా దేవుని నామానికి మహిమకరం జరగాలి. మీరు ప్రార్థన చేయండి. దేవుని చిత్తమైతే మీకు తోసింది మీరు కనిపిస్తున్న ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఫోన్ నెంబర్లకు ఫోన్పే చేయండి. ఒకవేళ మీరు వచ్చి చూసి ఈ మిషన్ ఫీల్డ్ నేను చూస్తానంటే రండి, మీరు వచ్చి చూడండి. చూసిన తర్వాత మీకు కలిగింది మీరు సహకరించండి. మీరు గుడ్డెద్దు చేనులో పడినట్టు మీరు ఏదో చూ గుడ్డుగా నమ్మేమని మేము చెప్పట్లేదు. మీరు చూడండి ప్రాక్టికల్గా. మేము ప్రతిదీ కూడా, ఎందుకంటే ప్రతి క్షణము దేవుని భయంతో పనిచేస్తున్నాం మేము. ప్రతి రూపాయి కూడా దేవునికి లెక్కప్ప చెప్పాలి. ఎందుకంటే దయాసార దిమాస్ పత్రికలో ఎవరు ఎంత ఇస్తున్నారో ఆ పత్రికలో ప్రింట్ చేసి అది ఆడిటింగ్ చేయించి ప్రతి సంవత్సరం మేము ప్రింట్ చేస్తాం.
జనాలు ఎవరైతే సహాయం చేస్తున్నారో వారందరికీ ఆ బుక్ని పెంచుతాం. కాబట్టి యథార్థంగా, పరిశుద్ధంగా, నీతిగా చేస్తున్నాం కనుక ఈ పరిచర్య గత ముప్పై రెండు సంవత్సరాల నుండి జరుగుతుంది. ఇంకా విస్తారంగా జరగాలని అంటే ఇప్పుడు బైబిల్ ట్రైనింగ్ అవుతున్న పిల్లలు జార్ఖండ్, మణిపూరు అటువంటి స్థలాలకు వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడే, వాళ్ళు వచ్చేటప్పుడే ఇంటర్వ్యూలో చెప్తాం, దేవుని సేవ అంటే సావు, దేవుని కోసం హతసాక్షి అవడానికి సిద్ధపడి ఉంటేనే మా దగ్గరికి రండి, ట్రైనింగ్ అవ్వండి అని చెప్తాం. ఎందుకంటే దేవుని కోసం ఆస్తులు సంపాదించడం, ఆత్మల సంపాదన తపన ఉన్న వ్యక్తులు మా దగ్గర ట్రైనింగ్ అవ్వగలుగుతారు. Number one. Number two, ఈ ఐదు రాష్ట్రాల్లో అవుతూ ఈ ఓల్డేజ్ హోమ్ కోసం మీరు ప్రార్థన చేయండి. కిందన ఓల్డేజ్ హోమ్, పైన చర్చి కడుతున్నాం. దీని కొరకు మీ గుప్పులు విప్పండి. విప్పి మీ తోసింది ఈ యొక్క ఫోన్పే నెంబర్లు కనిపిస్తున్నాయి. మీరు వెంటనే ఫోన్పే చేసి ఈ పరిచయాన్ని ప్రోత్సహిస్తాను ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తాను. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ మా కన్న తండ్రి, నీ బిడ్డలు వారి వారి కష్టార్జితాన్ని జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఇస్తున్న ప్రతి రూపాయిని నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా నాయన్ని సేవలో వాడబడాలి. దాని ద్వారా రావాల్సిన ఆశీర్వాదాలు ఈ టీవీ ప్రేక్షకులందరికీ సమృద్ధిగా దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు దివ్యనామం ప్రార్థిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, దేవునికిచ్చి పాడైపోయిన వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. దేవునికిచ్చి ఇంకా విస్తారంగా అభివృద్ధి పొందిన వాళ్ళు అనేకులు ఉన్నారు. అలా మీరు కూడా దేవునికిచ్చి విస్తారమైన దీవెనలు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు. Thank you, thank you.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.